హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు రైతు పంట పండించే పంట దగ్గరకు వచ్చామండి. చూడండి, cauliflower అండి. ఆల్రెడీ కోసారండి, ఉదయాన్నే కోసారంట. ఇది తయారవుతుందండి పువ్వు, ఇంకా తయారవ్వలేదు. ఇంకా తయారవ్వలేదండి ఇది. తయారు ఇంకా 10 రోజులు పడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టం చూడండి ఫ్రెండ్స్. మార్కెట్ పట్టుకెళ్తున్నారండి ఇది కోసి. క్యాలి్ఫ్లవర్ అనేది దీనికైతే చాలా ఒబ్బిడిగా పెంచాలండి. ఇది మొక్క వేసిన కాంచి తయారయ్యే వరకు కూడా చాలా జాగ్రత్తగా గడ్డి పట్టకుండా చాలా జాగ్రత్త చేయాలండి. ఇది పాడైపోయిందండి ఇది. సరిగ్గా కూడా పంట పండలేదండి పాపం.